ఈ మధ్య చదవట్లేదులేండి, వర్కే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఇష్యూ జరుగుతుంది కదా, కామెంట్లో మీకు కొంచెం ఏదైనా చెప్తామని వచ్చిన, నేను అబ్జర్వ్ చేసింది ఏంటనేది చెప్తామని వచ్చిన. ఇప్పుడు మొన్న కాశ్మీర్ ఇష్యూ జరుగుతుంది. వీళ్ళు యూట్యూబ్ వాళ్ళు వాళ్ళకి ఎంత తెలుసో ఏమో తెలీదు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు. అయితే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెయిడ్ బ్యాచ్, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు చాలా మంచిగా చెప్తాయి, వాళ్ళకి తెలిసింది అని ప్రాంప్ట్గా చెప్తాయి. సో ఇప్పుడైతే అసలు ఏ యూట్యూబ్ ఛానల్ నమ్మడానికి లేదు. అప్పుడైతే మంచి న్యూస్లో వచ్చేది, పేపర్లో చదివేవాళ్ళం. ఇప్పుడు మొత్తం యూట్యూబ్లో వాళ్ళకి ఎంత తెలిస్తే అంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసుకుంటున్నారు. అసలు ఏంది అర్థమవుతలే. ఒకడేమో కాశ్మీర్లో ఉండే కాశ్మీర్కి వెళ్ళిన టూరిస్టులు తప్పంటారు, ఇంకొకరేమో గవర్నమెంటే తప్పంటారు, అసలు ఇంకోటేమో ఉగ్రవాదుల తప్పే కాదంటారు. ఏంది స్వామి అసలు ఇది? ఒక్కొక్కరు ఒక్కొక్కలా. ఇది మనమే కొట్టుకు చేస్తుంటే అవతలోడు వచ్చి మనల్ని కొట్టడా? అరే మనం మన పైన దాడి జరిగినప్పుడు కలిసికట్టుగా అందరం నిలవాలి. ఇదైతే దారుణం. ఇప్పుడు చూపిస్తా చూడండి, Bharatavarsha channel, BJP, nationalist BJP. BJP అంటే హిందూ అంటే ఇంకంతే. ఎన్బి షో ఈయన చాలా నాకు బెటర్ అనిపిస్తుంది. నేను ఎలాంటి ప్రమోషన్లు వేయడు, ఎలాంటి ఏం అడగడు, నాకు ఈయన ఒక్కటే కరెక్ట్ అనిపిస్తుంది. వీళ్ళు కూడా కరెక్టే, కాకపోతే ఒక ఎన్బి షో నరేష్ బుక్యా అని ఛానల్ ఉంటుంది, ఆయన చాలా బాగా చెప్తాడు. విఆర్ రాజా కూడా యాంటీగా న్యూట్రల్, ఈయన న్యూట్రల్ ఈయన. నాన్ వెజ్ అయితే ఈయన ఎప్పుడెక్కడ మాట్లాడతాడో లేదో తెలియదు. ఒకసారి అయితే హిందూ సైడ్ మాట్లాడతాడు, ఒకసారి క్రిస్టియన్, ముస్లిం అంటాడు. ఆయన ఎప్పుడు ఎక్కడ ఉంటాడో, ఎప్పుడు ఆయన మనస్తత్వం అలాంటిది. ఒక్కొక్కసారి ఒక్కొక్క దేశంలో ఉన్నట్టు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడతాడు ఆయన. ఏజుడు ఫస్ట్ డ్రెస్లు అన్నీ షార్ట్స్ వేసిండు, కొత్త కొత్త డ్రెస్సులు వేసుకుని డైలీ కొత్త డ్రెస్సులు వేసుకునేవాడు. ఆయన జాబ్ అంటాడు, ఏం చేస్తాడో. అయితే ఇప్పుడు షార్ట్స్ నుండి లాంగ్ వీడియోస్లో ఏదో యూత్ని అవేర్నెస్ చేసి ఏదో చేద్దాం అనుకుంటున్నా, కానీ నిజం చెప్తున్నా నాకు అర్థం కాదు నేను చెప్పేది, కానీ వింటా, అర్థం చేసుకుని ట్రై చేస్తా.
హెచ్డి రవి, ఈయన కూడా బాగా చెప్తాడు. ఆయన ఫేస్ కనిపించదు కానీ ఈయన బాగా చెప్తాడు. ఈయన కూడా చాలా బాగా చెప్తాడు. సో వీళ్ళందరూ హిందూ అనమాట. హిందీ, ఈయన హిందూ అని నేను చెప్పట్లేదు, కాకపోతే రాసుకున్నాను. వీళ్ళు తులసి చందు కాంగ్రెస్, కాంగ్రెస్ ధ్రువరాటి కాంగ్రెస్, ప్రశ్న ప్యూర్ కాంగ్రెస్, క్రాంతి వ్లాగర్ ఈయన ఏందో నాకు అర్థం కాదు. ఈయనట కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, టీడీపీ కాదు, క్రాంతి వ్లాగర్. ఇంకా కొన్ని యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నాయి. ఇదొకటి జూమిడ్ వినయ్ అంట, జూమిడ్ వినయ్ కొత్త చాలామంది ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చేవారు, చాలా మంది రెడీ అయ్యారు. కానీ అక్కడ నాకైతే అర్థం కాదు, వీళ్ళందరూ ఒక్కొక్కరు వీళ్ళందరూ ఒక చెప్తారు కరెక్టే, వీళ్ళేమో వీళ్ళకి యాంటీగా చెప్తారు. వీళ్ళ పని ఏదో వీళ్ళు చేసుకున్నప్పుడు వీళ్ళ పని కూడా వీళ్ళు చూసుకోవచ్చు కదా, అట్లా కాదు, వీళ్ళ మీద పడి ఏడుస్తారు వీళ్ళు. This guys వీళ్ళ మీద పడి ఏడుస్తారు. అదే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈయన వక్ఫ్ గురించి మాట్లాడాడు, ఈమె ఏదో మాట్లాడితే కొన్ని కొన్ని పాయింట్స్ తీసి మాట్లాడుతుంది. ఈయన ప్రశ్న అయితే టీడీపీ, పవన్ కళ్యాణ్, నారా రోహిత్, ఇక కొన్ని రోస్టర్లు వేస్తాడు ఈయన అంతే. దానికి మళ్ళీ పవన్ కళ్యాణ్ మేనేజర్ అని ఫాలో అవుతాడు. ఎందుకు ఫాలో అవుతాడో అర్థం కాదు. మొత్తం ఆయన ఫాలో అయ్యేది మొత్తం మేనరిజం అంతా పవన్ కళ్యాణ్ మేనరిజం ఉంటుంది. మళ్ళీ పవన్ కళ్యాణ్ తిడతాడు ఈయన ప్రశ్న. అదే నాకు అర్థం. క్రాంతి వ్లాగర్ అయితే ఆయన ఇంకా చెప్తుంటాడు, ఓకే పర్లేదు. కానీ ఆ బెట్టింగ్ యాప్స్ వల్ల ఒక నెగిటివ్ ఉంది అంతే, కానీ ఓకే పర్లేదు. భారతవర్ష ప్యూర్ హిందూయిజం యాక్సెప్ట్ చేస్తా, ఓకే. నేషనల్ ఇప్పుడు నాకు ఒక్కటే సెక్యులర్ సెక్యులర్ అంటున్నారు కదా, ఇప్పుడు కొందరు మాట్లాడతారు అబ్బా సెక్యులర్. ఈయన ఏమంటుంది తెలుసా, అక్కడ చనిపోయిన వాళ్ళు హిందువులు కాదు. ఈ ధ్రువరాటిగడైతే నాన్ ముస్లిం అంటున్నాడు కానీ హిందూ అనట్లేదు ధ్రువరాటిగాడు. వీడు ఫస్ట్ కొత్తలో పాజిటివ్ ఒపీనియన్ ఉండలేదు రాటిగాడి మీద. ఈ రాటి నాకైతే ఇప్పుడు ఒక్క ఒపీనియన్ కూడా లేదు ధ్రువరాటి. నా ఒపీనియన్ చెప్తా, పర్సనల్ ఒపీనియన్ చెప్తా. ఈ ధ్రువరాటి ఒక రాటే, పెద్ద రాటి నిజం చెప్పాలంటే.
అరే మన ముస్లిమ్స్ కూడా ఇంత మంచిగా మాట్లాడరు తెలుసా వాళ్ళ గురించి. సోప్ రాస్తుంటారు, బిస్కెట్ వేస్తుంటారు. నిజంగా అరే మనకు రేపు ఫ్యూచర్కి మనం మన పిల్లలు కూడా ఉండరురా, అది అర్థం చేసుకోరు. ఇప్పుడు వాళ్ళ పొట్ట గడిస్తే చాలు. ఏమ తులసి చందు ఎప్పుడు కూడా హిందువుల పైన పాజిటివ్ ఒపీనియనే ఉండదు తనకి. నాకు ఒక్కటి డౌట్ అబ్బా, ఇంకో ఇప్పుడు హిందూయిజం పైన పాజిటివ్ ఒపీనియన్ లేనప్పుడు చేంజ్ చేసుకుంటే అయిపోతుంది కదా. మొత్తం మొత్తం చేంజ్ చేసుకొని ఇప్పుడు మనలో ఉంటూ ఏంది మనకు మనకు నువ్వు హిందూయిజం చేంజ్ చేసుకో, నీకు నచ్చట్లేదు కదా, పో పో ఎల్ల వేరే మతంలోకి వెళ్ళిపో. ఎందుకబ్బా ఉన్న వాళ్ళని కూడా మీ యొక్క మాటలతోటి ఇప్పుడు ఎవరికైనా తెలియని నిజంగా అనుకోవాలనిపిస్తుంది, అట్లా చేస్తాడు. ఈ ప్రశ్న ఈయనైతే మామూలు ఓవర్ చేయట్లేదు. ప్రశ్న ఫాలో అయ్యేది మొత్తం power star Pawan Kalyan style follow అవుతాడు. ఐరా తీసుకుంటాడు, సేమ్ పవన్ కళ్యాణ్ ఫాలో అవుతాడు. కానీ మళ్ళీ పవన్ కళ్యాణ్ వేసుకుంటాడు ఒక్కొక్క వీడియోలో. ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎక్కడ పోయారో తెలియదు. ఇక ఎవరన్నా శ్రీరెడ్డి కానీ ఎవరన్నా ఏమన్నా అంటే ఓ విర్రవీగుతాడు. మరి వీళ్ళని చూడట్లేదో ఏమో మరి తెలియదు కానీ. గైస్ చూడండి, ఇది ఇంకా చాలామంది ఉన్నారు. నేను చూసిన వరకైతే, నేను అబ్జర్వ్ చేసిన యూట్యూబ్ ఛానల్ అయితే ఎక్కువ ఇవే ఫాలో అయ్యేది. ఏదో నేను ఇట్లా స్క్రోల్ చేస్తుంటే వస్తుంటాయి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకోటి హిందూయిజం సెక్యులర్. ఈ సెక్యులర్లో ఎందుకు ఇది సెక్యులర్ తీసిపడదబ్బాలి అక్కడ. సెక్యులర్ సెక్యులర్ తొక్కలర్ అనుకుంటా. ఏం సకనకనకే సెక్యులర్లు ఇవన్నీ సకనకనకే నాకు అర్థమవుతుంది. ఏం చేస్తారు సెక్యులర్ అంటే సెక్యులర్. పోయి వాళ్ళ ఇంట్లో కూర్చో, పోయి ఇంట్లో వాళ్ళ ఇంట్లో తిను, వాళ్ళ ఇంట్లోనే ఉండు, వాళ్ళ పిల్లల్ని పెళ్ళి చేసుకో. ఇస్తాడారా నీకు? వాళ్ళ పిల్లల్ని నీకు ఇస్తారా చెప్పు? సరే నువ్వు వాళ్ళ పిల్లల్ని చేసుకుంటావా? నువ్వు నీ పిల్లల్ని వాళ్ళకి ఇస్తావా చెప్పు? చేయి మరి, ఇచ్చేయి, ఇచ్చి తెలుస్తుంది. ఓవర్ యాక్షన్ చేస్తారు ఏదో వాళ్ళు. కోపం వస్తుంది నిజంగా చెప్తున్నా, ఓవర్ యాక్షన్ మామూలుగా కాదు. నీకు అంత ఇష్టం ఉంటే నువ్వే నీ పిల్లల్ని ఇచ్చేసేయి. మందిని ఎందుకురా సావదొబ్బుతారు? తెలియని వాళ్ళకి ఎందుకురా సావదొబ్బుతారు?
సోఫాలో లేపుతారు మందిని అయితే, నిజం చెప్తున్నా. Guys, please subscribe my channel and మీరు సబ్స్క్రైబ్ చేస్తుంటే నాకు మోటివేట్ చేయాలన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాం.